Audio Jungle.
తాడూరు మండల ముఖ్య కార్యకర్తలైన నా అన్న తమ్ముళ్ళు, అక్క చెల్లెళ్ళు, పెద్దలు, ముఖ్య కార్యకర్తలు ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు. వేదిక పైనున్న పెద్దలందరూ వివిధ వివిధ భాషలో మల్లు రవి గారి గురించి చెప్పారు. కానీ ముఖ్య ముఖ్య ఈనాటి సభ ముఖ్య ఉద్దేశం మనము ఈ వారం రోజుల్లో మెజార్టీ రావాలంటే ఎట్లా ఓట్లు వేయించుకోవాలి అనే దాని మీదనే మనం ఇవాళ ఈ ముఖ్య కార్యకర్తల సభ పెట్టుకోవడం జరిగింది. మీ అందరికి తెలుసు, ఈనాడు మాకు రాజకీయ భవిష్యత్తు ఉందంటే మీ మండల్ ద్వారానే వచ్చింది. ఎందుకంటే ఆనాడు జెడ్పీటీసీగా అత్యధిక మెజార్టీ ఇచ్చి మా నాన్నగారిని గెలిపించిన తర్వాతనే మాకు జెడ్పీ చైర్మన్ అయి పెద్దలు ఈ రోజు రాజకీయ రాజకీయంగా ఓడిపోయిన ఎమ్మెల్యేగా ఒక్క కార్యకర్తను వదిలిపెట్టకుండా జిల్లాను మన మన నియోజకవర్గాన్ని అల్లానే పట్టుకొని ఎప్పుడు సదా మన కార్యకర్తల సేవలోనే ఉన్న పెద్దలు దామోదర్ రెడ్డి గారు. ఈనాడు మళ్ళీ మన నియోజకవర్గం ప్రజలందరూ ఎంత కష్టమైనా ఎన్ని క్లిష్ట పరిస్థితులు వచ్చినా నన్ను గెలిపించుకున్నారంటే అది ఆయన ఆయన శిష్య బృందము, ఆయన కార్యకర్తలు, ఆయన ఆయనకు సంబంధించిన మనుషులు. కాబట్టి మీ మండలానికి ఎల్లప్పుడూ ఆయన చెప్పిండు, మేము కూడా ఎల్లప్పుడూ రుణపడి ఉంటామని మీ అందరికీ ఈ సభ ద్వారా తెలుపుకుంటున్నాం. అదేవిధంగా మొన్న ఎలక్షన్లో కొన్ని పరిస్థితుల వలన తాడూరు మండలంలో మనకు కొంచెం మెజారిటీ తగ్గింది, ఏడెనిమిది వందలు తగ్గినట్టుంది. ఆ ఏడెనిమిది వందలు తగ్గిందంటే మనకు మళ్ళీ ఇంకో పరీక్ష నాలుగు నెలల్లో వచ్చింది. నాలుగు నెలల ఈ పరీక్షలో ఎంపీ ఎలక్షన్ లో మల్లు రవి గారికి అన్ని మండలాల కంటే తాడూరు మండలం అత్యధిక మెజార్టీ రావాలని మీ అందరినీ సభ ద్వారా కోరుకుంటూ, నేను మనం ఎట్లా చేసినాము, ఎందుకు చేసినాం, బీఆర్ఎస్ పార్టీని ఎందుకు ఓడగొట్టినాము అవన్నీ చెప్పా. ఎందుకంటే అవన్నీ పెద్దలు చెప్పిండ్రు. ఈ వారం రోజుల్లో మనం ఎట్లా పని చేయాలి, మనం ఎమ్మెల్యే ఎలక్షన్లు ఉన్నట్టు వసతులు అంటే డబ్బు కానీ, టానిక్ కానీ, పాంప్లెట్లు కానీ, మనం తిరిగే టైం కానీ ఆ విధంగా చేయలేము. ఎందుకంటే క్యాండిడేట్ కు ఏడు ఏడు కాన్స్టిట్యున్సీలు ఉంటాయి, అంటే ఆల్మోస్ట్ తొమ్మిది వందల ఊర్లు ఉంటాయి కాబట్టి ఆయన రాలేడు. మనమే ఒక మల్లు రవి అనుకొని ఒక కార్యకర్త అయినా, ఒక లీడర్ అయినా, నేనైనా, వేదిక మీద కూర్చున్న పెద్దలైనా మనమే కాంగ్రెస్ పార్టీ, మనమే మల్లు రవి అనుకొని పని చేస్తేనే మనకు అత్యధిక మెజార్టీ వస్తుందని మీ అందరికీ సభ ద్వారా తెలుపుకుంటున్నా. చేద్దామా? మనమే మల్లు రవి అనుకుందామా? అనుకుందామా? మరి మనం అనుకుందామంటే ఆడ ఆకలి అవుతుంది పబ్లిక్, ఉరికి అప్పుడే ఒక ఐదు నిమిషాలు రెండు నిమిషాలు అయితే అందరం కలిసిపోదాం, అందరం కలిసే తిందాం. ఆడ ఇక్కడ రండి తమ్ముడు, ఇక్కడ రండి, ఐదు నిమిషాలు.
అందుకని గ్యారంటీ కార్డులు కానీ, పోస్టర్లు కానీ, స్టిక్కర్లు కానీ ప్రతి ఒక్క గడపకు ఈ వారంలో ప్రతి ఒక్క గడపకు ఊరూర్లో booth booth wise booth wise ఉన్నారు కదా, బూత్ బూత్ లీడర్లు ఎవరైతే ఉన్నారో, బూత్ ఏజెంట్లు ఎవరో ఉన్నారో, పది మంది ఉన్నారు బూత్ కు, వాళ్ళు గడపకు ప్రతి ఒక్క గడప వారంలో మనకు ఆలోచిస్తే రెండు సార్లు తట్టొచ్చు. రెండు సార్లు ఒక రోజు పాంప్లెట్ లో స్టిక్కర్లు పెట్టొచ్చు డోర్ కు, ఇంకొకసారి పోయి వాళ్ళని పలకరించి రావచ్చు. కాబట్టి వారంలో మనకు ఉన్న గ్రామంలో ప్రతి ఒక్క గడప తట్టుతూనే మనకు అత్యధిక మెజార్టీ వస్తుంది. అత్యధిక మెజార్టీ వచ్చిన గ్రామాన్ని నేను మర్చిపోను, తప్పకుండా వారికి కావాల్సిన పని చేసి పెడతాను. మీ అందరికీ సభ ద్వారా తెలుపుకుంటున్నా. మనకు ఆలస్యమైన తప్పకుండా జూన్ ఫోర్త్ కౌంటింగ్ తర్వాత మనకు కోడ్ ఓపెన్ అవుతుంది. ఓపెన్ అయిన తర్వాత కావాల్సిన పథకాలన్నీ, బస్సు పెద్దలు చెప్పినట్టు బస్సు ఒకటి, ఇంకోటి ఏమొచ్చింది పథకం ఆరోగ్యశ్రీ, మిగతా పథకాలు ఇడ్లు, పెన్షన్లు, రేషన్ కార్డులు, ముఖ్యంగా గ్యాస్ సిలిండర్, కరెంటు. ఆ గ్యాస్ సిలిండర్ కరెంట్ అయితే ఆల్రెడీ పక్క పక్క జిల్లాలో అమలైంది. మన దగ్గర ఎందుకు కాలేదంటే ఈ కోడ్ వలన, ఎమ్మెల్సీ కోడ్ వచ్చింది. మళ్ళీ పెద్దలు చెప్తున్నారు కరెంటు కూడా బిల్లు కట్టకండి, జూన్ ఫోర్త్ తర్వాత తక్కువనే రెండు వందల యూనిట్ల తక్కువ ఉన్న వాళ్ళు అదే ఫ్రీగా ఫ్రీగా ఉంటుందని చెప్పి మీ అందరికీ పెద్దలు చెప్తున్నారు, నాకు సూచిస్తున్నారు పెద్దలు. నేను మీకు చెప్తున్నా, కట్టకండి బిల్లు. వచ్చినా ఎమ్మెల్యేకి చెప్తా, లేకపోతే ఎమ్మెల్సీకి చెప్తా అని చెప్పండి, అది మిగతా మేము చూసుకుంటాం. మీ అందరికి తెలుసు, దామోదర్ రెడ్డి అయినా రాజేష్ రెడ్డి అయినా చెప్పిన మాట మీదకి వెనక్కి పోరు, చెప్పింది తప్పకుండా చేస్తాం. గ్రామ గ్రామానికి ఇండ్లైనా, పెన్షన్లైనా, రేషన్ కార్డులైనా, కరెంట్ అయినా తేవ తెచ్చేది కాంగ్రెస్ పార్టీ, ఇయ్యాల్సింది రాజేష్ రెడ్డి. కాబట్టి తప్పకుండా మేము అన్ని అమలు చేస్తామని చెప్పి ఈ సభ ద్వారా తెలుపడం. కొద్దిగా ఆలస్యమైంది, బాధపడకండి, పబ్లిక్ కూడా చెప్పండి. ఇంకా మేము మేము మాట్లాడితే వేరే పార్టీలు కార్డులు ఇస్తాడా? ఇస్తాడా? ఇండ్లు ఇస్తాడా? ఇందిరమ్మ ఇండ్లు ఇస్తాడా? పెన్షన్లు ఇస్తాడా? మళ్ళీ మన ఊర్లో మన ముఖ్య కార్యకర్తలు ఉన్నారు చెప్తున్నా, ప్రతి ఒక్కరికి గడప గడపకు పోయి మీ ఓటు వృధా చేసుకోకండి. మీరు మాకు ఓటు వేస్తేనే మనకందరికీ ఇండ్లు వస్తాయి, పెన్షన్లు వస్తాయి, రేషన్ కార్డులు వస్తాయి, కరెంట్ ఫ్రీ అవుతుంది. మనం ఇట్లా బీజేపీ ఓటు వేస్తే అయోధ్యకు టికెట్ పెట్టుకుని పోలేము, రాముని పోయి ఆడ అయోధ్యలో కలవలేము. ఎంత రాముని చూసుకోవాలన్నా మన మన ప్రతి ఒక్క గుండెలో రాముడు ఉన్నాడు. మనం ఇప్పుడు ఇల్లు కట్టుకోవాలి, పెన్షన్లు తినాలి, అన్నం తినాలి. అది ఇచ్చేది ఏ పార్టీ? కాంగ్రెస్ పార్టీ. కాబట్టి ఈ మాటలు గడప గడపకు పోయి గ్యారంటీ కార్డులు కానీ, పోస్టర్లు కానీ, మన రాహుల్ గాంధీ గారు ఇచ్చిన పథకాల లిస్టు కానీ ఎవరు చెప్పాలి? మనం పోయి చెప్పాలి ఇంటింటికి. కాబట్టి ఇవన్నీ గుర్తుపెట్టుకొని తప్పకుండా ఈ వారం రోజులలో మళ్ళా జూన్ ఫోర్త్ రోజు డబ్బా ఓపెన్ చేసినాక తాడూరు మండల మెజార్టీ చూసి జూన్ ఐదు నుంచి మీ గ్రామానికి నేను తిరుగుతా, మీకు ఏ ఏ ఊరికి మెజార్టీ వచ్చిందో ఆ గ్రామానికి నేను తిరిగి మీకు అడిగి అడిగిన పనులు కానీ రోడ్లు కానీ నేను శాంక్షన్ చేపిస్తానని మీ అందరికీ సభ తెలుపుతూ, రేపు పదమూడు తారీఖు పొద్దున మీరందరూ తొందరగా రెడీ అయ్యి ఎండ ఎక్కువ కాకముందే ఓటేయాలని మీ అందరికీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఎవరికి వేస్తారు ఓటు? ఎవరికి? గట్టిగా పోతే ఇంక రెండు నిమిషాలే పోతున్న వాడికి గట్టిగా మల్లు రవి గారికి చేయి గుర్తు పైన ఓటేయాలి. మల్లు రవి గారి నంబర్ ఎంత? ఎంత? నాలుగు. నాలుగు పైన గుద్దితే మళ్ళా ఇంకా ఎవరు వేరే ఫస్ట్ వన్ టూ త్రీ కనిపించద్దు ఇంకా. ఓకే, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మల్లు రవి గారి నాయకత్వం, మల్లు రవి గారి నాయకత్వం.